హలో అండి. Welcome to my channel Ayra vihan world. ఈరోజు నేను పులిహోర రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా క్విక్‌గా, ఈజీగా, సింపుల్‌గా చేసేసుకోవచ్చు పులిహోర అయితే. పులిహోర చేయమని అంటే ఎవరైనా కూడా అమ్మో! పులిహోరనా చాలా టైం పడుతుంది అని అనుకుంటారు కదా! బట్ నేనైతే చాలా సింపుల్‌గా జస్ట్ 5-10 మినిట్స్‌లో చేసుకునేలాగా అయితే నేను చూపించబోతున్నాను. అన్నీ రెడీగా ఉంటే 5-10 మినిట్స్‌లో ఖచ్చితంగా రెడీ అయిపోతుంది పులిహోర అనేది. నేనైతే అలాగే చేస్తాను. ఎప్పుడు కూడా ఈ వేలోనే చేస్తూ ఉంటాను. చాలా బావుంటుంది. టేస్ట్ కూడా అదిరిపోతుందన్నమాట. మా ఇంట్లో అందరికీ కూడా చాలా ఇష్టం ఈ పులిహోర అంటే. సో, నేను ప్రతిసారి ఎప్పుడైనా సరే పండగలప్పుడైనా, ఏదైనా స్పెషల్ డేస్ అయినా కూడా ఇలాగే చేస్తూ ఉంటాను ఇదే వేలో. అండ్ అలాగే ఇంకా ఇదైతే మనం చేత్తో కలిపితే చాలా బావుంటుంది, స్పూన్‌తో కాకుండా. సో, అలానే ఆ పద్ధతిలోనే నేను చేశానన్నమాట. ఒకసారి అయితే మీరు ఈ వీడియో చూసేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అండ్ అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. స్టెప్ బై స్టెప్ నేను చెప్తూ ఉంటాను. సో, ఈ పులిహోర పులుసు అయితే ఒక 4 కప్స్ రైస్‌కి అయితే సరిపోతుంది పర్ఫెక్ట్‌గా. బట్ నేనైతే 2 కప్స్ రైస్ పెట్టుకొని రెడీ చేసుకుంటున్నాను ఫస్ట్. సో, ముందుగా నేనైతే స్టవ్ పైన ఒక ప్యాన్ కానీ, లేదంటే ఏదైనా కడాయి కానీ, ఏదైనా గిన్నె కానీ పెట్టుకోండి వెడల్పైనది. ఎందుకంటే కలపడానికి కూడా ఈజీగా ఉండాలి. సో, ఆ తర్వాత నేనైతే ముందుగా రైస్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. వండి పెట్టుకున్నాను అనమాట ముందుగానే. ఎందుకంటే చల్లారాలి కాబట్టి. అండ్ అలాగే చింతపండు కూడా ఒక పెద్ద నిమ్మకాయ సైజు తీసుకొని దాన్నైతే నానబెట్టేసుకొని ఆ తర్వాత పులుసు కూడా తీసేసుకున్నాను దాంట్లో నుంచి. అండ్ అలాగే గుజ్జు మొత్తం కూడా బయట తీసేసి పారేసానమాట. ఆ తర్వాత కొంచెం శనగపప్పు కూడా ఒక 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు నానబెట్టేసుకోండి ఒక పావు గంట ముందు. అలాగే ఒక 2 పచ్చిమిర్చి, 2, 3 పచ్చిమిర్చి కూడా వేసుకోవడానికి చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే ఒక 4 ఎండుమిరపకాయలు, ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు, ఆ తర్వాత పోపు దినుసులు అవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. సో, ఫస్ట్ ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక గిన్నె అయితే రెడీగా పెట్టుకోవాలి, మనం పులిహోర కూడా కలపడానికి వీలుగా ఉండేలాగా. సో, అలా పెట్టుకున్న తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. పులిహోరకి మనకు ఆయిల్ ఎక్కువే కావాలి కదా! సో, మళ్ళీ మనం తాలింపు అనేది వేసుకోకుండా ఉండడం కోసము. సో, నేనైతే 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని అందులో జీలకర్ర 1 టేబుల్ స్పూన్, అలాగే ఆవాలు కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు తీసేసుకున్నాను అనమాట. అందులో ఒక 3 పించ్ ఆఫ్ ఇంగువ అయితే వేసుకున్నాను అనమాట. ఆ తర్వాత మనం పచ్చిశనగపప్పు, వేరుశనగ గుళ్ళు అయితే వేసుకోవాలి ఇందులో. పచ్చిశనగపప్పు ఒక 1 టేబుల్ స్పూన్, వేరుశనగ గుళ్ళు ఒక గుప్పెడన్ని వేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఎండుమిరపకాయలు మంచిగా వేగాలన్నమాట. పచ్చిశనగపప్పు అండ్ అలాగే వేరుశనగ గుళ్ళు వేసుకోవడానికి ముందే మనం ఎండుమిరపకాయలు వేసుకుంటే బాగా వేగుతాయి. ఆ తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోండి, మంచిగా వేగుతాయి అవి కూడా. ఆ తర్వాత మనం కరివేపాకు ఫ్రెష్గా మనం వాటర్లో కడిగి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే వేసుకుందాము. ఆ తర్వాత వేసుకున్న తర్వాత మనం ఒక స్పూన్ అండ్ హాఫ్ వరకు, టీ స్పూన్ అండ్ హాఫ్ వరకు పసుపు అయితే వేసుకోవాలి. వీటన్నింటిని కూడా మంచిగా వేయించుకున్న తర్వాతే ఆ తర్వాతే మనం ఈ పులుసు అనేది పోసుకోవాలన్నమాట, చింతపండు పులుసు అనేది. సో ఆ చింతపండు పులుసు కూడా ఎక్కువగా వాటర్ వేసుకోకూడదు. మనం ఫస్ట్ కొద్దిగా వాటర్ వేసుకొని ఒక చిన్న గ్లాసు చిన్న గ్లాస్తో 2 గ్లాసెస్ వాటర్ పోసుకొని దాన్ని మంచిగా నానబెట్టేసుకొని పిండి ఆ గుజ్జంతా తీసుకున్న తర్వాత ఇంకొక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా వాటర్ వేసుకోకూడదు. ఆ తర్వాత నేను ఆ పులుసు అంతా వేసుకున్నాక దాన్ని అయితే మంచిగా కలుపుకొని ఒక ఉడుకు వచ్చిన తర్వాత ఇదిగోండి ఇలా బాయిల్ అవుతున్నప్పుడు కొద్దిగా ఒక నేను చూపించాను కదా బెల్లం ముక్క అయితే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి. కొద్దిగా అంటే దానికి సరిపడా అన్నమాట. నేనైతే ఒక 3 టీ స్పూన్స్ వరకు అయితే వేసుకున్నాను. సో నాకైతే పక్కాగా సరిపోతుంది ఆ స్పూన్స్ సాల్ట్ అయితే. అండ్ అలాగే మంచిగా ఇదిగోండి ఒక 5 మినిట్స్ అలాగే మనం ఉడికించుకుంటే కనుక మీడియం ఫ్లేమ్లో ఇదిగోండి ఇలా దగ్గరకు వస్తుంది, ఆయిల్ అనేది పైకి తేలుతుంది అన్నమాట. సో అప్పుడు మనకి పులుసు అనేది చిక్కగా అయిపోయి రెడీ అయిపోతుంది. మనం ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వండుకున్న అన్నం ఉంది కదా దాన్ని మొత్తం కూడా విప్పుకోవాలన్నమాట. మొత్తం రైస్ మొత్తం కూడా మెత్తగా అయిపోకుండా మంచిగా విప్పుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలా నేను చూపిస్తున్నాను కదా ఈ విధంగా. సో నేను ముందుగానే అందులో నుంచి ఇంత పులుసు అయితే దానికి పట్టదు కాబట్టి సో ఒకవేళ ఎక్కువైతే ప్రాబ్లం అవుతుంది కదా, అందుకని కొంచెం తీసి పక్కకు పెట్టుకున్నాను. తక్కువ అయితే మళ్ళీ కలుపుకోవచ్చు అన్నమాట. అందుకని రైస్ అంతా కూడా నేను ఇందులో వేసుకోవడం కోసమని డైరెక్ట్ ఇందులోనే కలుపుకోవడం కోసమని నేనైతే అందులో ఒక హాఫ్ పులుసు అయితే పక్కకు పెట్టేసుకున్నాను ఒక గిన్నెలో తీసుకొని. మిగిలితే నెక్స్ట్ డే కూడా యూస్ చేసుకోవచ్చు, దాన్ని ఒక 1 వీక్ వరకు యూస్ చేసుకోవచ్చు అన్నమాట ఫ్రిడ్జ్లో పెడితే. సో నెక్స్ట్ డేకి నేను యూజ్ చేసుకుందామని చెప్పి నేను స్టీల్ గిన్నెలో పెట్టాను. మీరైతే ఒకవేళ ఎక్కువ రోజులు ఉండాలనుకుంటే మాత్రం ప్లాస్టిక్ గిన్నెలో కానీ గాజు సీసాలో కానీ వేసుకోండి, స్టీల్ గిన్నెలో మాత్రం పెట్టుకోకూడదు. సో ఆ తర్వాత నేనైతే ఫస్ట్ స్పూన్తో కలుపుతున్నాను కదా, స్పూన్తో కలిపితే సరిగ్గా కలవదు, ఆ టేస్ట్ అనేది రాదన్నమాట. సో చెయ్యితో కలిపితేనే ఆ పులిహోర అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఆ మెతుకు మెతుకుకి కూడా మనకి పులుసు అనేది మంచిగా ఇమిడిపోతుంది, మంచిగా కలిసిపోతుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దానివల్లే టేస్ట్ అనేది కూడా రావడానికి ప్లస్ అన్నమాట, అది కూడా చేత్తో కలపడం అనేది. సో మనమైతే ఫస్ట్ చేత్తో అయితే మంచిగా కలుపుకోవాలి, స్పూన్తో అసలు కలపకండి, ఎందుకంటే సరిగ్గా కలవదు, ఆ మెతుకులు అనేవి సరిగ్గా కలవవు అందులో. అందుకని నేను చేత్తోనే కలుపుతున్నాను. సో ఇప్పుడు చూడండి మనకైతే చల్లారిన అన్నంలో పులుసు వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత ఇదిగోండి మనకైతే పులిహోర అయితే రెడీ అయిపోయింది. సూపర్గా ఉంది టేస్ట్ అయితే. నేను కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ అయితే తక్కువైంది, సో నేనైతే మళ్ళీ వేసుకొని మంచిగా కలుపుకున్నాను అనమాట. మీరు ఒకవేళ సరిపోకపోతే ఈ టైంలో మనం టేస్ట్ చేసుకొని పులిహోర ఎలా ఉందని టేస్ట్ చేసుకొని సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇదిగోండి ఇలా ఉందన్నమాట పులిహోర అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళకు కూడా ఒకసారి ట్రై చేసి పెట్టండి, ఖచ్చితంగా బాగుంది అని చెప్తారనమాట. And do subscribe and like చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే వీడియో అనేది కంప్లీట్గా అర్థమైపోతుంది. సో మరిన్ని వీడియోస్ కోసం అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.